నమస్తే, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు నిపుణులు, దైవజ్ఞ బ్రహ్మశ్రీ వీరాపురం సుబ్రహ్మణ్య స్వామి గారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, కొన్ని సందేహాలు నావి, మా ప్రేక్షకులకు కూడా అనుకోవచ్చు.
ఆ! అవును.
ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో వాస్తు ప్రకారం ఏమైనా ప్రాబ్లం ఉంటే గనక aquarium పెట్టుకోండి, గోల్డ్ ఫిష్లని ఇలా ఫిషెస్ని పెంచుకుంటూ ఉంటారు, మంచిది అని చెప్పేసి.
అవును. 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 ఆ! అవును. అవును.
రెండోది తాబేలు, చిన్న తాబేలు పిల్లల్ని కూడా పెంచుతున్నారు, లేదంటే తాబేలు బొమ్మలు కూడా తీసుకొచ్చుకుని వాటర్లో పెట్టి ఉంచుకుంటున్నారు.
అవును. అవును.
అది కాకుండా మనీ ప్లాంట్ ఇంటికి మంచి జరుగుద్ది అని చెప్పేసి ఈ మధ్యకాలంలో బాగా ప్రచారం జరుగుతుంది.
ఆ! అవును.
అందులో వాస్తవం ఎంత? నిజంగా వాస్తు ప్రకారం అవి ఇంట్లో ఉంటే మంచిదా కాదా?
మంచి విషయమే. చాలా మంచి విషయమే అడిగారు. ఎందుకు అంటే మీరన్న టాపిక్ వచ్చేసి వాస్తు ప్రకారమైనటువంటి సబ్జెక్ట్‌లే. ఇవి మనకు ఈరోజు కొత్తగా మనమేం పెట్టడం లేదు. ఆదిగా కూడా, ఆదిగా అంటే అనాదిగా కూడా వాస్తురీత్యా ఈశాన్యంలో సంపు లాంటివి ఏర్పాటు చేస్తారు కదా! ఆ సంపుల్లో కోటల్లో కూడా, రాజు కోటల్లో కూడా చేపల్ని ఏసేవాళ్ళు. ఒకటైతే, ఇంకొక రకంగా కూడా కోట చుట్టూ నీటిని నింపుతారు. కోట చుట్టూ అంటే మనకు కోట చుట్టూ వచ్చేసి ఒక 8 అడుగులు కానీ, లేదంటే డెప్త్ కూడా ఎక్కువగా చేసి కోటకు చుట్టూ నీటిని ఏర్పాటు చేస్తారు. వాస్తు ప్రకారంగా ఎటువంటి ఆ కోటకు ఎటువంటి 10,000 వాస్తు దోషాలైనా కూడా నశించిపోతాయి నీరుండడం వల్ల.
ఇంటి చుట్టూ నీరు ఉండడం వల్ల.
అయితే ఆ నీటిలో కూడా చేపలుంటాయన్నమాట.
ఓకే,
ఆ నీటిలో చేపల్ని వేస్తారు, తాబేల్ని వేస్తారు, ఇంకా చెప్పాలంటే మొసల్ని కూడా వేస్తారు. మకరం. మూడింటిని వేసి పెంచుతారు కూడా. మూడింటిని కూడా వేసి పెంచుతారు.
వేసి పెంచుతారు.
ఇది అనేక రకాలుగా వాస్తురీత్యా మనం ఆదిగా ఈరోజు కొత్తగా మనము ఇది క్రియేట్ చేయడం ఏం కాదు. ఇది ఆదిగా అనాదిగా కోటలకి చుట్టూ కోటకే కాకుండా కొన్ని కొన్ని పెద్ద పెద్ద రాజబంగ్లాలు కావచ్చు, ఉన్నటువంటి అప్పట్లో ధనికులుగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటి చుట్టూ కానీ ఒక చోటే పెట్టకూడదు. అంటే మనకు ఇంటికి తూర్పు వైపు లేదా ఉత్తరం వైపు మాత్రమే నీరుండాలి. మళ్ళీ వాస్తు ప్రకారంగా చూసుకుంటే నాలుగు వైపులా నీరుంటే దోషం ఉండదు. అలా కాకుండా నీరు మనకు ఇంటికి తూర్పున కానీ ఉత్తరాన కాకుండా దక్షిణాన కానీ పడమర కానీ ఉంటే మళ్ళీ దోషం నీరు. అందుకనేసి నాలుగు వైపులా నీరును ఏర్పాటు చేసి అందులో చేపలు, ఆ చేపలు ఏంటివి తలుక్కుమని మెరుస్తుంటాయి, వెండి కలర్. వెండి కలర్ అంటే రాత్రులు కూడా మనకు షైనింగ్ వస్తూ ఉంటుంది.
షైనింగ్ వచ్చేటట్టు.
తెలుపు వర్ణం, వెండి, సిల్వర్ వెండి కలర్లో అది తలుకుమని మెరుస్తూ ఉంటుంది. అటువంటి చేపలు మనకు వాస్తురీత్యా మనం మన ఇంటి చుట్టూ ఉండడం వల్ల ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనశ్శాంతి ఉంటుంది, ప్రశాంతత ఉంటుంది. అలాగే మనుషులకి ఎటువంటి కష్టాలు ఉండవన్నమాట. కల్మషం లేని మనస్తత్వాలు, అలాగే నిండుకుండలాగా వాళ్ళు అందరూ కూడా నిర్మలంగా, ప్రశాంతంగా అభివృద్ధి చెందుతూ ఉంటారు. ఆరోగ్యపరంగా కూడా బాగుంటుంది. ఆ తెల్ల చేపలని చుట్టూ మనము వేసుకొని పెంచడం వల్ల వాస్తు ప్రకారంగా ఎటువంటి వాస్తు దోషాలు ఉండవు. అలాగే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడాను ఒక గొప్ప గుణగణాలు కలిగినటువంటి వాళ్ళు, ఒక గొప్ప మనుషులుగా మనం చెప్పుకుంటుంటాం. గొప్ప మనసున్న వాళ్ళు అంటాం కదా!
అవును.
అటువంటి మంచి మనస్తత్వం కలిగి ఉండడం కానీ, వాళ్ళ మనుషులు అటువంటి వాళ్ళే పుట్టడం కూడాను ఆ స్థానంలో మంచి మనస్తత్వం కలిగినటువంటి వాళ్ళు, గొప్ప గుణాలు కలిగినటువంటి వాళ్ళు, ఆకర్షణ కలిగినటువంటి వాళ్ళు. ఆకర్షణ అంటే అందరినీ కూడా 10 మందిని ఆకర్షించే మనస్తత్వాలన్నమాట. వాళ్ళు చెయ్యి ఇలా అన్నారంటే అందరూ ఆకర్షితులైపోతారు. అటువంటి గొప్ప ఒక మెరాకిల్ కలిగినటువంటి, గొప్ప గుణాలు కలిగినటువంటి వాళ్ళు జన్మించడం. ఆ వాస్తు ప్రకారంగా మనకు ఆ చేపలే కాకుండా అందులో తాబేళ్ళు కూడా వేస్తారు.
అవును.
తాబేళ్ళు కూడా అంటే ఏంటంటే స్టార్ ఉన్న రూపం. అంటే వాటిపైన చిప్ ఉంటుంది కదా! ఆ చిప్ పైన స్టార్ ఉంటుంది. నక్షత్ర తాబేలు అంటారు. స్టార్ అంటేనే వాళ్ళు ఇంకా ఇటు 7 తరాలు, అటు 7 తరాలు వాళ్ళు ఆర్థిక పరంగానే కాకుండా అన్ని రంగాలలో రాణించగలిగేటువంటి గొప్ప శక్తివంతులుగా పుడుతుంటారు. ఆడవాళ్ళు కూడా ఆ ఇంట్లో గొప్ప యోధులు అన్నట్టుగా పుడతారు. ఆడవాళ్ళు కూడా గుండె ధైర్యం, మగవాళ్లతో సమానంగా వాళ్ళు అన్ని రంగాలలో రాణించేటువంటి స్త్రీ సంతానం కూడా కలుగుతుంది. అటువంటి గొప్ప ఉన్నత స్త్రీ సంతానం, ఉన్నత పురుష సంతానం ఆ ప్రాంతంలో కూడా మంచిగా గొప్పగా అభివృద్ధి చెందడం, ఇటువంటివన్నీ కూడా వాటి యొక్క ప్రభావం ఏంటంటే పాజిటివ్ ఎనర్జీ కలుగుతుంది, ధనయోగం కలుగుతుంది. అలాగే దాంతోపాటు మనకు ఆరోగ్యపరమైనటువంటి, ఆయుష్పరమైనటువంటి, అభివృద్ధిపరమైనటువంటి, ఇలా ఒక మాటలో చెప్పాలంటే అన్ని రంగాలలో ఆ స్థానం అభివృద్ధి చెందుతుంది. ఇది మనకు వాస్తు ప్రకారంగా ఇంటికి చుట్టూ పెట్టుకోవాలంటే కాని పని ఇప్పట్లో.
అవును.
అందుకనేసి మనం ఏం చేయాలంటే ఈశాన్యంలో ఒక 18 x 18 కానీ, 2 x 2 కానీ, లేదా 3 x 2 కానీ ఒక చిన్న సంపులాగా ఏర్పాటు చేసుకొని డెప్త్ కూడా వచ్చేసి ఒక 18 అంగుళాలు లేదంటే ఒక ఫీటు న్యాచురల్గా ఏర్పాటు చేసేసుకొని అందులో మనకు స్థలం ఉంటే ఇందాక మనం చెప్పుకున్నట్టు ఆ వెండి ఫిష్‌ని తీసుకొచ్చి వేసామనుకోండి, వాళ్ళ యొక్క గొప్ప గుణాలు అనేది అందరికీ కూడా వర్తిస్తుంది. అలా చక్కగా అభివృద్ధి చెందడము అనేక రంగాల్లో. ఇదే కాకుండా వాస్తు ప్రకారం ఎటువంటి దోషం ఉన్నా కూడా ప్రక్షాళన జరుగుతుంది. మనం ఇలా కూడా చేసుకోవచ్చు. అయితే ఈ రెండే కాకుండా ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే గ్లాస్‌లో తెచ్చి పెట్టుకుంటున్నాం.
అవును.
ఆ గ్లాస్‌లో ఇందాక మీరేదో అన్నారు, యాక్వైరీ అన్నారు కదా!
aquarium.
ఈ గ్లాస్‌లో మనం పెంచవచ్చా? అంటే వాస్తవంగా చెప్పాలంటే గ్లాస్‌లో పెంచకూడదు. ఎందుకు పెంచకూడదు అంటే వాటికి న్యాచురల్ కావాలి. ఏమిటి?
న్యాచురల్.
న్యాచురాలిటీ కావాలి. అందుకు మనము మట్టిలోని నీళ్లు పోసి ఇందాక మనం చెప్పుకున్నట్టు పెంచుకుంటే అవి బాగుంటాయి. చక్కగా మనకు వాస్తు ప్రకారంగా మన ఇంటికి ఎనర్జీ ఏర్పడుతుంది. ఎందుకంటే మన ప్లేస్‌లో స్థలంలో ఉన్నాయి కదా! మన ఇంటి మట్టిలో ఉన్నాయి కదా! అందువల్ల చక్కగా ఆ స్థానానికి బలం ఏర్పడుతుంది. ఇక్కడ మనము గ్లాస్‌లో పెట్టుకోవడం వల్ల, గ్లాస్‌లో బంధించడం వల్ల వాటిని బంధించడం అవుతుంది. ప్రకృతి జీవాల్ని స్వేచ్ఛగా వదిలినట్టుండదు. అదే మనం కింద మనం చెప్పుకున్నట్టు మట్టిలో ఏర్పాటు చేసుకొని ఇంట్లో పెంచినట్టయితే అవి ప్రకృతి ప్రకారంగా వాటిని స్వేచ్ఛగా వదిలేసినట్టు. అలా కాకుండా మనము గాజులో వాటిని బంధించడం వల్ల వాటిని బంధించడమే. చిలకను బంధించినందుకు రామదాస్ ఏమయ్యాడు?
జైలు
జైలు శిక్ష అనుభవించాడు. అట్లాగే చేపల్ని మనము గాజులో బంధించడం వల్ల మనం లేనిపోని కష్టాలను కొనుక్కొచ్చుకున్నట్టే. లేనిపోని కష్టాలను కొనుక్కొచ్చుకున్నట్టే.
కష్టాలు తెచ్చు.
ఒకవేళ ఆ గాజు పగిలిపోయిందనుకోండి, అది మళ్ళీ దోషం, అపశకునం, దోషము.
అపశకునం కదా.
రెండోది, ఆ గాజులో ఉన్నటువంటి పెంచుతున్నటువంటి చేపలు చనిపోయినాయనుకోండి, అది ఇంకా నెగెటివ్.
అయ్యో, నెగిటివ్ వస్తుంది.
ఇంకా నెగెటివ్. అది ఇంకా పెద్ద దోషము. ఇలా మనం చేసేది ఏదైనా కరెక్ట్‌గా ఉండాలి. మనం చేసేది
కరెక్ట్గా ఉంది.
వాటిని మనం కాపాడాలి. మనం వాటిని కాపాడితే ప్రకృతి జీవాలు మనం ఎప్పుడైతే కాపాడతామో అవి మనల్ని అనంతంగా కాపాడతాయి. చక్కగా మనకు కలిసొస్తుంది. అభివృద్ధి కూడా ఉంటుంది. మనము ఇంట్లో గాజులో పెట్టడం అనేది కరెక్ట్ కాదు. ఏది ఏమైనా మనకున్న ఇంట్లో కాస్త చిన్న తొట్టిలాగా ఏర్పాటు చేసుకొని అందులో పెంచుకోవడమే స్వేచ్ఛా జీవుల్ని స్వేచ్ఛగానే జీవిస్తూ ఉంటాయి.
జీవిస్తున్నాడు. వాళ్ళ జీవనానికి మనం ఎలాంటి అభ్యంతరం లేకుండా అవి స్వేచ్ఛగా జీవిస్తున్నాయి కదా ప్రకృతి పరంగా అంటే.
లేకుండా జీవిస్తుంటాయి కాబట్టి, అందువల్ల బంధించడం లేదు కాబట్టి, అవి ప్రశాంతంగా ఎప్పుడైతే ఉంటాయో మనం కూడా ఆ ఇంట్లో ప్రశాంతంగా ఉంటాము. మనశ్శాంతిగా ఉంటాము. చక్కగా అవి కూడా స్వేచ్ఛగా తిని వాటికి ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, ఆడుకుంటూ, అలాగే 2 పిల్లల్ని వేసింది కాస్త 4 పిల్లలు అట్లా అభివృద్ధి చెందుతూ, అక్కడ ఎప్పుడైతే మనకు పెరుగుతూ వస్తున్నాయో మనం కూడా అలాగే అభివృద్ధి చెందుతూ వస్తాము. అలాగే మనం ఒక 10, 20 తీసుకొచ్చేసాము, అవి రోజు రోజు చనిపోతున్నాయంటే మనం కూడా డౌన్ అయిపోతుంటాము.
డౌన్ అయిపోతున్నట్టు.
అక్కడ మనం గమనించాలి, గ్రహించాలి. చేప దాంట్లోనూ ప్రాణమే, మనలోనూ ప్రాణమే.
అవును.
కాకపోతే మనకంటే కూడా దాంట్లో ఇంకొక చెప్పలేనంత పాజిటివ్ ఎనర్జీ ఉంది మనకంటే కూడా. ఆ పాజిటివ్ ఎనర్జీని మనకు రావాలి అంటే అవిది ప్రశాంతంగా స్వేచ్ఛగా
జీవించనివ్వాలి.
జీవించాలి. జీవించినప్పుడు చక్కగా కలిసి వస్తుంది.
మంచి వివరణ ఇచ్చారు గురుగారు. చాలా మంది ఏంటంటే చేపలని అంటే aquarium వల్ల కూడా పాజిటివ్ వస్తుందేమో అని చెప్పేసి ఆ గాజు వాటిలోనే బంధించేస్తున్నారు.
అవును. అవును.
మాక్సిమం ఎవరైనా ప్రకృతి పరంగా ఎలా ఉంటుందో అలా వాటిని ఉంచితే కనుక అవి ఇంకా హ్యాపీగా ఉంటే కనుక ఆ పాజిటివ్ ఎనర్జీ మనకు వస్తుందని మంచి.
అవును. అవును. ఇంకా దాంతో పాటు కూడా మనం ఈ చేపలు తెచ్చి వేసుకోవడం అనేది కూడా పౌర్ణమి రోజు కానీ వేస్తే విశేషంగా కలిసి వస్తుంది. పౌర్ణమి చంద్రుడు పూర్ణచంద్రుడు.
అవును.
ఆ చంద్రుడు పూర్ణచంద్రుడు అంటే ప్రపంచానికే ఒక అత్యంత పాజిటివ్ ఎనర్జీ, అత్యంత శుభ రాత్రి అనుకోవాలి, ఆ రోజు శుభదినం అనుకోవాలి.
అవును. సూచకం. అవును.
అదేవిధంగా ఆ రోజు మన ఇంట్లో చేపల్ని తీసుకొచ్చి ఆ రోజు మనం మన ఇంట్లో ఏర్పాటు చేసుకున్నట్టయితే ఇంకా ఆ నిండు చంద్రుడు, ఆ పూర్ణచంద్రుడు ఎలా ఉన్నాడో మన జీవితం కూడా అంతే. ఆ పూర్ణచంద్రుడుగా ఉన్నట్టే మనము ఎంతో అనంతమైన అభివృద్ధి చెందే అవకాశం ఉంది.
ఓకే, మంచి వివరణ ఇచ్చారు గురుగారు, ధన్యవాదాలు.
సర్వే జన సుఖినో భవంతు.